నీ prabhas అన్న దాకా ఎదుగుతా, prabhas అన్న నేను ఎదుగుతా. సినిమా పిచ్చా వాడు ఒక్క సీన్ కూడా బోర్ కొట్టలేదు. ఒక్కొక్క సీన్ వస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి బ్రో. థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. వేరే లెవెల్ సినిమా అయితే. రికార్డ్ ఓవర్ బ్రేక్ చేయలేదు బ్రో, రికార్డ్ అయితే ఓవర్ బ్రేక్ చేయలేడు. జై prabhas, జై prabhas, జై prabhas.
అచ్చా సునో,
అని ఎక్స్పెక్ట్ చేయలే, అమితాబ్ బచ్చన్ అది ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేము, అది హైలైట్ అంతే. విజయ్ దేవరకొండ కూడా చాలా బాగుంది అన్న. స్టోరీ బాగుంది, చాలా బాగుంది. అది చెప్పలేము, అది చెప్పలేము కదా, చూస్తే తెలుస్తుంది. ఏం piracies no to say no to piracies అని villain అవన్నీ మీరు సినిమా చూడండి తెలుస్తుంది.
బాగుందండి, బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో అయింది కానీ సెకండ్ హాఫ్ చాలా హైలైట్ ఉంది. prabhas ఫ్యాన్స్కి అయితే చాలా ఎక్కుతుంది. క్లైమాక్స్ సీన్ మాత్రం పక్కాగా చూడాల్సిందే. కానీ చాలా క్యాస్ట్ కూడా చాలా మంది ఉన్నారు. మనం చెప్తే రివీల్ అయిపోతుంది కానీ చాలా అంటే చాలా మంది మన తెలుగు వాళ్ళకైతే ప్రతి హీరో ఇందులో కనిపిస్తాడు. వైజయంతి ఫిలిమ్స్లో చేసిన ప్రతి యాక్టర్, ప్రతి హీరోయిన్ ఇందులో ఉంది. అది చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎక్కడైనా బోరింగ్ కొట్టిందా?
ఫస్ట్ హాఫ్ ఒక 20 మినిట్స్, 25 మినిట్స్ మాత్రం prabhas ఫ్యాన్స్ కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. దాని తర్వాత నుంచి హై వస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చ పీక్. సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ చూడాలి,
సో ఇప్పుడు మొత్తం ఫైనల్ గా ఇది హిట్ అంటారా?
పక్కా హిట్ అవుతుంది. సూపర్ హిట్ అంటే యుఎస్లో ఆడితే సూపర్ హిట్, మనకు మాత్రం ఫస్ట్ హాఫ్ మాత్రం నచ్చదు, సెకండ్ హాఫ్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది
మళ్ళీ మన prabhas ఇంకో రికార్డు కలెక్షన్ రాబోతుంది.
పక్కా. సెకండ్ హాఫ్ చూడండి, క్లైమాక్స్లో బాహుబలి హై వస్తుంది పక్కా.
మొత్తానికి బాగా ఎంజాయ్ చేశారు మూవీ.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
Madam movie visuals wise, story telling, first half మొత్తం స్టోరీ చెప్తాడు. ఫస్ట్ మనం స్టోరీలో సెటిల్ చేసినాక దాని తర్వాత విజువల్స్తోని నెక్స్ట్ లెవెల్ స్టోరీకి తీసుకుపోతాడు. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, బోరింగ్ గీరింగ్ ఏముండదు. ఫస్ట్ స్టోరీ లెంత్లకు లైన్లకు తీసుకెళ్ళి ఆ లైన్ తర్వాత one by one by one by one మంచిగా నెక్స్ట్ లెవెల్కి ఎక్కించినాక నెక్స్ట్ సీన్ సెకండ్ హాఫ్ మొత్తం అయిపో విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ సూపర్.
సినిమా మొత్తం లాస్ట్ 15 మినిట్స్ సినిమా అంటే పీక్స్. Kalki యూనివర్స్ అనేది తెలుస్తుంది. సినిమాలో ఎవరిని తక్కువ చేయలేదు. prabhas ని బాగా డామినేట్ చేసిన క్యారెక్టర్ అంటే అమితాబ్ బచ్చన్ గారిది. సినిమా అయితే చాలా బాగుంది.
రికార్డా మళ్ళీ prabhas?
రికార్డ్ అంటే అది మనకి ఇప్పుడు వన్ టైంలో చెప్పలేము, ఎందుకంటే సినిమా కొంచెం అర్థం చేసుకోవాలి. బేసిక్గా ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది, లాస్ట్కి వెళ్ళేసరికి పీక్స్కి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు హిట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఎందుకంటే ఈ cinema love story.
ఆ last half an hour madam, last half an hour ఆ యూనివర్స్ లో ఉండిపోతాం మనం.
మీకు ఏదైనా బోర్ కొట్టిందా? బోర్ కొట్టిందా ఏమన్నా?
ఏం లేదండి, ఎక్సలెంట్ మూవీ. మనకి మెల్లిమెల్లిగా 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 అడ్రినలిన్ లెవెల్ వెళ్ళిపోతుంది. Last half an hour ultimate. ఆ యూనివర్స్ లో Kalki యూనివర్స్ అండి, Kalki యూనివర్స్ క్రియేట్ చేశారు. Kalki యూనివర్స్ అనేది కంటిన్యూషన్.